హలో ఫ్రెండ్స్, మీకోసం ఒక కాటన్ మిల్లులోని పత్తిని వీడియో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, సీసీఐకి అమ్మాలనుకుంటే కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుక్ చేసుకొని తీసుకొచ్చుకోండి. మీకు మద్దతు ధర లభిస్తుంది, మంచిగా ఉంటుంది. ఎకరానికి ఏడు క్వింటాలే ఉంది ఫ్రెండ్. లాస్ట్ ఇయర్ ఎకరానికి పన్నెండు సంవత్సరం పన్నెండు క్వింటాలు ఉండే, ఈసారి ఏడు క్వింటాలు చేశారు. అదొకటి కొద్దిగా ప్రాబ్లంగా మారింది ఫ్రెండ్స్. అది గమనించి పత్తిని మంచిగా ఆరబెట్టుకొని మ్యాచర్ వచ్చే విధంగా తీసుకొచ్చుకుంటే సీసీఐ మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉంది ఫ్రెండ్ క్వింటాకి. రైతులందరూ కూడా తమ తమ సరుకులని మంచిగా ఆరబెట్టుకొని తీసుకొచ్చుకుంటే మంచిది. చూడండి తెల్ల బంగారం ఎలా ఉందో. ఏదో హడావుడిగా తీసుకొచ్చి ఇబ్బందులు పడడం వద్దు ఫ్రెండ్స్. పత్తిని ఆరబెట్టి నాణ్యతగా తీసుకొచ్చుకుంటే మంచిది. సీసీఐ మన కాడ తీసుకున్నాక ఇలా బేల్స్ తయారు చేస్తుంది ఫ్రెండ్స్. బేల్స్ తయారు చేసి స్టాక్ చేసుకుంటుంది సీసీఐ కాటన్ కార్పొరేషన్ వాళ్ళు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ అది. చూసారు కదా బేల్స్ ఏ రకంగా ఉన్నాయో. కాటన్ మంచిగా శుభ్రంగా ఉండి ఆరబెట్టుకొని వస్తే మంచి మద్దతు ధర వస్తుంది. సీసీఐకి అమ్ముకోవడం వల్ల మనకు ఒక రూపాయి గిట్టుబాటు అవుతుంది. ఫార్మర్స్ అందరికీ తెలియజేయండి. ఎనిమిది నుంచి పన్నెండు లోపు మ్యాచర్ రావాలి. మీకు ఇక్కడ మ్యాచర్ ఎంత వస్తుందో ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. చూడండి మ్యాచర్ చేసే విధానం ఇలాగుంటుంది. ఒకసారి మ్యాచర్ చూపెట్టు. మ్యాచర్ ఈ విధంగా తీస్తారు. పదిహేను ఉంది మ్యాచర్. మనకి పన్నెండు లోపు ఉంటే మంచి మద్దతు ధర వస్తుంది ఫ్రెండ్స్. పన్నెండు లోపు ఉండాలి. ఆరబెట్టుకొని పత్తి తీసుకొని రండి సీసీఐ సెంటర్కి. బేల్స్ పత్తి అన్నీ చూసారు కదా, ఇవి సీడ్స్ అంటారు ఫ్రెండ్స్. పత్తిలోని తీసే గింజలు ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ పత్తి నుంచి తీసిన సీడ్సే. కాటన్ మిల్లు యొక్క ప్రత్యేకత ఇలా ఉంటుంది. సీసీఐ సెంటర్కి ఆరబెట్టుకొని తీసుకొని వస్తే మద్దతు ధర వస్తుంది ఫ్రెండ్స్. రైతులకందరికీ తెలియజేయగలరని నా యొక్క మనవి. ఓకే.